నమస్తే అండి. మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా. నాన్నా, మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా. మెత్తగా మసులుకుంటే మెతుకు పుట్టదు నాన్న, మంచికి ఈ లోకం విలువ కట్టదు. మెత్తగా మసులుకుంటే మెతుకు పుట్టదు, మంచికి ఈ లోకం విలువ కట్టదు. ఏటుకు ఎదురీదలిదే గట్టు దొరకదు, ఎత్తుకు పై ఎత్తు లేక ఏది జరగదు, ఎత్తుకు పై ఎత్తు లేక ఏది జరగదు. మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా. నాన్న, మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా.